ఎక్కువ మదర్ వచ్చేవారు. అవును, కానీ ఇంతమంది పిల్లలు ఉండగా మీకు స్పెషల్గా మీతో వచ్చారు, అది గొప్ప విషయం నిజంగా విజయ్ గారు.
ఎక్కువ మదర్ వచ్చేవాళ్ళు. గొప్ప విషయం కాదు, చాలా సాక్రిఫైస్ చేసినట్టే మా మదరు.
అంతే. మీ చెల్లెళ్ళు కూడా, అక్క చెల్లెళ్ళు, అక్కలు
అక్క అందరూ మా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే కరెక్ట్, మీరు మంచి మాట చెప్పారు. వాళ్ళ గురించి చెప్పాలంటే నిజంగా ఈ రోజుకి ఫుల్ సపోర్ట్ మా సిస్టర్స్, నాకు brothers, of course brothers sisters ఈ రోజుకి.
మీరు వాళ్ళకి మీ కెరియర్లో బోల్డ్ చేసుంటారుగా చూసుకుని,
అంటే మ్యారేజ్ వరకు నా సపోర్ట్ ఉండింది వాళ్ళకి. కానీ ఈ విజయ నువ్వు ఈ చీర కట్టుకో ఎప్పుడూ పాజిటివ్గానే చెప్పేవాళ్ళు, కానీ ఈ రోజు వరకు కూడా నెగటివ్గా ఎప్పుడు చెప్పరు.
ఈర్ష్యలు ఏమీ ఉండవు.
నేను మొన్న మొన్న సీరియల్స్ చేసినా కూడా ఆ సీరియల్లో చీర బాగుందా, అదే బాగుంది విజయ, నువ్వు చక్కగా ఉన్నావు, నువ్వు అందంగా ఉన్నావు, ఇలాగే చెప్తారు. కానీ నెగిటివ్గా ఏం చెప్పరు అసలు. తర్వాత వాళ్ళు సపోర్ట్ లేకపోతే నేను ఇంత దూరం వచ్చేదాన్ని కూడా కాదు. ఎందుకంటే మీరు అన్నట్టు మా మదర్ నాతో ఉన్నప్పుడు అప్పటికి నా లాస్ట్ తమ్ముడికి, నాకు నా లాస్ట్ తమ్ముడికి 10 ఏళ్ళు డిఫరెన్స్. వాడిని వదిలేసి మా మదర్ నాతో ఉండేది. అక్కడ మా సిస్టర్సే చూసుకునేవాళ్ళు మా తమ్ముళ్ళని కదా. అది గ్రేట్ కదా.
అదే కదా, చాలా గ్రేట్. చాలా వాళ్ళందరూ అర్థం చేసుకుని ఇది ఆల్మోస్ట్ ఇది మీకు భగవంతుడు అనుకున్న ఒక వరమే, అదే బ్లెస్సింగే బ్లెస్సింగే కదా విజయ్ గారు.
వరమే ఇదంతా కూడా, బ్లెస్సింగ్సే నాకు నిజంగా. ఇప్పుడు అనుకుంటే ఇవన్నీ చూడ్డానికి మా నాన్నగారు లేరు, కానీ మా మదర్ చూశారు నా యొక్క నా అప్కమింగ్ నేను చేసిన సినిమాలు Tamil field, Telugu second innings చూడలేదు మా మదరు.
ఇది ఒక ప్రశ్న అడగాలి, మీకు సినిమా నేపథ్యం లేదు కాబట్టి అప్పట్లో అంటే ఆడపిల్లల్ని కొంచెం జంకేవారు కదా బయటికి పంపించడానికి, సినిమాల్లోకి పంపించడానికి, ఇండస్ట్రీ గురించి రకరకాలు మాటలన్నీ వినిపించేవారు కదా బయటికి.
అవును అవును కరెక్ట్.
అప్పుడు ఏమన్నా మీకు ఇబ్బందులు అయ్యాయమ్మా ఎప్పుడైనా? అంటే ఓపెన్గా ఎప్పుడైనా మీరు అంటే ఇండైరెక్ట్గా అయినా ఇబ్బంది పడిన సందర్భాలు
ఎందుకంటే నా వరకు తెలియనే తెలియదు, మా మదరే కదా అంత అక్కడ ఏదున్నా మా మదరు. మా నాన్నగారు ఒకే మాట చెప్పేవాళ్ళు, సినిమాలు యాక్ట్ చేస్తే చేయని, కానీ ఏ రోజు నా బిడ్డ నా కూతురు కంటి నుంచి ఒక నీటి చుక్క కూడా బయటికి రాకూడదు, ఏమైనా జరిగిందంటే దానికి బాధ్యురాలు నువ్వే
అని చెప్పారు అమ్మకి.
కాబట్టి మా మదరు అయితే ఒక కొంచెం తమిళ ఫీల్డ్కి వచ్చాక హీరోయిన్గా కొన్ని పిక్చర్లు చేస్తుండగా మరి నా వరకైతే అంటే ఒకటండి, మన మన క్యారెక్టర్ని బట్టి ఉంటుంది ప్రతిదీ. మనం వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేసామంటే అక్కడ ఎదుటి వాళ్ళకి ఆ ఛాన్సే లేదు, ఉండదు కూడా. ఒకవేళ మనసులో ఉన్నా కూడా అలాగే ఉండిపోవాల్సిందే, కానీ బయటికి వచ్చేంత ధైర్యం ఎవరికి లేదు. అందులో మా మదర్ని చూస్తే అసలు ఏ మాత్రం ఎలాగైనా అప్రోచ్ అవ్వాలని అనుకున్న వాళ్ళు కూడా అప్రోచ్ అవ్వలేరు.
భయమా?
అయ్యో! అస్సలు మా మదర్ మాటే, కానీ అందరితో చాలా జాలీగా బాగుండేది, హ్యాపీగా ఉండేది. బాగా కామెడీ. నేను మటుకు సీరియస్గా అలా కూర్చొని ఉండేదాన్ని, తల దించుకొని ఉండేదాన్ని. అసలు తల ఎత్తి పైకి అలా నిలబడి ఎవరినన్నా ఒక మాట అడుగుదాం అనుకునేటప్పుడు వాళ్ళు లేచి వెళ్ళిపోయేవాళ్ళు. అంత ఆలోచించేదాన్ని. ఏదైనా మాట్లాడదాం. మా అమ్మని మాట్లాడడం తప్పేముంది, మాట్లాడు, ఫ్రీగా మాట్లాడచ్చు కదా, వాళ్ళు అడుగుతుంటే నువ్వు ఎందుకు అలా సిగ్గుపడుతుంటావు. శోభన్ బాబు గారు మామూలుగానే అన్నీ అడుగుతారు. మామూలుగా ఏం చదివావు, ఏ ఊరు నుంచి వచ్చావు, ఎంత నీ వయస్సు అంటే నేను అన్నాను, నా వయసులో నీకు సగం వయసు ఉందా అన్నారు. మీ వయసు ఎంత సార్ అని అడిగాడు. అంటే పోనీ 18 వయసు, 18 ఏళ్ళు ఉన్నాయి నీకు అన్నారు. 18 అంటే ఆయన అప్పటికి 36 అనుకుంటా ఆయనకి తల్లిదండ్రుల టైంలో అని నేను తర్వాత లెక్కేసుకున్నా. అంటే లేదు సార్, 13వ సంవత్సరం జరుగుతుంది. ఏ 13వ సంవత్సరం జరుగుతుంది, ఇంత ఎత్తున్నావు, ఏం చదివావు? 10th వరకు చదివాను సార్, 9th full finish చేశాను, 10th చదువు. 18 ఏళ్ళు లేవంటున్నావు, 13 ఏళ్ళు, ఏ ఊరు? కడప సార్. మరి ఇంత తెల్లగా ఎలా ఉన్నావు అన్నారు. కడపలో తెల్లగా ఉండరా? నాకేం అర్థం కాలేదు.
అని ఎండకు అక్కడ బాగా
అయితే ఆయన ఉద్దేశం కడప రాయలసీమ అంటే బాగా ఎండలు ఎక్కువ,
మట్టి రంగు, మట్టి వాసన అన్నీ బాగా.
అందుకని రాయలసీమ రత్నాల సీమ అనేది అప్పుడు చెప్పడానికి కూడా నాకు చేత కాదు, తెలీదు కూడా అన్నారు. ఇలా మాట్లాడేటప్పుడు నేను అలా జంకుతూ పక్క పక్కకి వెళ్ళిపోయేదాన్ని. ఎవరు పక్కగా కూర్చునేదాన్ని కదా, మా అమ్మ పక్కనే ఉండేది. మా అమ్మ ఏమో అనేది, వాళ్ళు మాట్లాడుతుంటే మాట్లాడు, మాట్లాడడంలో తప్పే ఉంది, మాట్లాడంటే నాకు భయం మమ్మీ, భయమ్మా, నాకు భయమ్మా అనేదాన్ని. ఇలా కానీ యాక్ట్ చేసేటప్పుడు మటుకు కెమెరా ముందుకెళ్తే ఎలా చెప్తే అలా చేసేదాన్ని. ఎందుకంటే నాకు భయం ఉండేది, ఏమన్నా అంటారేమో అని.
మీ ఇద్దరికి అప్పుడు అంటే మీరు 13 ఏళ్ళు, మీ క్లోజ్ సీన్స్ ఉన్నాయి ఆ సినిమాలో? ఉన్నాయి కదా తల్లిదండ్రులు.
లవ్ సీన్స్ అన్నీ ఉన్నాయి.
లవ్ సీన్స్ ఉన్నప్పుడు మీరు ఎలా హ్యాండిల్ చేశారు?
ఏం లేదు, ఆయన వెనక నుంచి ఇంకా ఆ ఫోటో ఉంది ఇలా చూస్తూ ఇట్లా. ఎందుకంటే అన్నీ డ్యాన్స్ ప్రభావమే, ఇలా చూడడం, అలా సిగ్గుపడ్డం, ఇవన్నీ వచ్చేటివి కదా. కృష్ణ కృష్ణ శబ్దంలో అవన్నీ ఇలా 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 చేస్తే, తర్వాత భామా కలాపం, అలాగా ఇవన్నీ వచ్చి డ్యాన్స్లో నేర్చుకున్న విషయాలే కాబట్టి అక్కడ ఎలా చెప్తే అక్కడ అలా డైలాగ్ చెప్పేదాన్ని.
అవును.
ఈ ఎక్స్ప్రెషన్ ఇవ్వంటే ఇచ్చేదాన్ని. సావిత్రమ్మ గారు కొట్టాలి నన్ను. కొట్టినప్పుడు విజయ జాగ్రత్త, నాకు కోపం వచ్చి కొట్టానంటే నిజంగా చెంప పగిలిపోతుంది నీకు, కొంచెం దూరంగా ఉండి అడ్జస్ట్ చేసుకుంటే, అడ్జస్ట్ చేసుకుని ఏం తెలుసు నాకు, కొట్టేశారంతే ఇక్కడ చెవి ఇక్కడ పడింది దెబ్బ, ఇక్కడ పడింది.
నొప్పా?
విజయ సారీమ్మా సారీమ్మా నేను చెప్పాను కదా కొంచెం తప్పుకో అంటే ఏం తెలుసు నాకు, ఆడికి సమాధానం చెప్పడం కూడా చేత కాదు. కొన్ని ఒక దగ్గర దగ్గర 3-4 సంవత్సరాలు ఇక్కడ నొప్పి ఉండేది నాకు. ఇక్కడ చాలా ఎమోషనల్.
అయ్య బాబోయ్! అంత సావిత్రి గారు జీవించారంటారు. ఇదే ఇలాగే జీవిస్తారనమాట.
అవును, చాలా ఎమోషనల్.
అవును.
ఆవిడ ముందే చెప్పారు కూడా, కొంచెం జాగ్రత్త అమ్మా అలా కొంచెం, ఎందుకంటే తెలియదు కదా మనకి. ఇప్పుడంటే నేను పిల్లలకి కూడా చెప్తాను, ఈ గయ్యాల క్యారెక్టర్లు చేసేటప్పుడు నాకు బాధగా ఉంటుంది పిల్లల్ని కొట్టడం అదంతా.
హ్మ్.
అప్పుడు నేను ముందే చెప్తాను, మామూలుగా ఇలా కొడితే అసలు మామూలుగా నాకు చురుకు చెయ్యి కొంచెం నూనె పడ్డా కూడా చాలా ఇదిగా ఉంటుందంటారు.
హ్మ్.
మా అమ్మాయిని ఎప్పుడన్నా ఎలా అంటే, మమ్మీ చాలా ఇదిగా ఉంది మమ్మీ, చురుగ్గా ఉంది నీ దెబ్బ అంటుంది. అలాగా అందుకే నాకు భయం పిల్లల దగ్గర డీల్ చేసేటప్పుడు చెప్తాను.
హ్మ్.
అందుకని కావాలంటే ఇలా కొడతాను, ఇలా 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 కొట్టేది, ఇలా ఇలా కొట్టేదని కాదు.
అవును. ఇలా ఇలా అనేసి తర్వాత గాల్లో కూడా అంటారని వినికిడి.
అదే అవును, గాల్లో ఇది ఇది కరెక్ట్.
పక్క నుంచి వెళ్ళిపోతుంది. సౌండ్ రాంగానే అయిపోతారు.
సౌండే రీ రికార్డింగే దాంట్లో అంతా.
అది. సో, అలా మీరు అయితే అది అద్భుతంగా మీకు ఆల్మోస్ట్ రాసి పెట్టినట్టు మీరు తల్లిదండ్రులు సినిమాతో ఇలా మొదలుపెట్టారు.
అది
తర్వాత వరుస పెట్టి వచ్చాయి ఆఫర్సు.
వరుస పెట్టి వచ్చా కదా మళ్ళీ తల్లి కూతుళ్ళు, అందులో కూతురు క్యారెక్టర్ చేశాను. అందులో మూగ క్యారెక్టర్ అనుకుంటా నేను.
హ్మ్.
సెకండ్ మూవీ చేశాను. డైరెక్టర్ గారి పేరండి బాపినీడు గారు, డైరెక్టర్ బాపినీడు గారు. యాక్చువల్గా ఆ సినిమా ప్రొడ్యూసరు క్రాంతి కుమార్ గారు.
హ్మ్.
తల్లి కూతుళ్ళు ప్రొడ్యూసరు క్రాంతి కుమార్ గారు. ఫస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు. చక్రవర్తి గారు.
సూపర్ కాంబినేషన్‌లన్నీ.
ఇవన్నీ ఇప్పుడు నాకు వచ్చే రీల్స్లో సినిమాలు చూస్తే సినిమా పేర్లు తెలియదు. ఆ సినిమా వేలుగారితో చేస్తే వేలుగారు అనేవాళ్ళు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, అమ్మా నువ్వు నీ ప్రెగ్నెంటు నా దీనికి వచ్చింది అనేవాళ్ళు. ఏంటంటే ఇక్కడ మన ఇద్దరం చేసి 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 నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు సినిమాలు ప్రతి వైవిధ్య గారితో కాంబినేషన్ అండి, ఆవిడ ప్రెగ్నెంట్ అండి అంటున్నారు అనేవాళ్ళు. ఎక్కడ అక్కడికి 24 సినిమాలు చేశాను.
హ్మ్.
అది మన టాపిక్ మారిపోతూ ఉంది, మారిపోయినా అదే ఫ్లోలో.
మారిపోయింది. ఏం పర్లేదమ్మా. పర్లేదు. మీరు ఫ్లోలో చెప్తున్నారు. ఇన్ని విశేషాలు ఉన్నాయి కాబట్టి అది సహజమే.
అదే.